ఉదయమే లేచి బుట్ట చేత బుచ్చుకొని రాలిన పిందెల కోసం మామిడి తోటకి బయలుదేరతాను. మంచు మేలి ముసుగు కప్పుకొని ఉదయకాంత వెంటే నడిచొస్తుంది. కాలిబాట ప్రక్కన ముడుచుకుని పడుకున్న నా ఊరి పూరి గుడిసెలు. రాత్రి తలపుల్లోంచి బయటపడిన నవవధువు లజ్జాభరిత వదనంలా సరస్సులో కలువలు. హిమస్నాన కేళీ విలాసంలో తడిసి మలయపవనంలో దేహాల్ని ఆరపెట్టుకుంటున్న పైర్లు. ఆ వెనుకే దృశ్య మనోహరాన్ని విరజిమ్ముతున్న మామిడి తోట. నేలపై మంచు ముత్యాల రాశి, ఆ మధ్యలో మెరుస్తున్న పచ్చల్లా మామిడి పిందెలు. నేను ఈ నిశ్శబ్ద సౌందర్య చిత్రంలోకి నిత్యం ప్రవేశించే సందర్శకుణ్ణి. నా తోట అణువణువును మనసుతో స్పృశించే అనుభూతివాదిని. ఒకరోజు నేను ఊరు వదలి దూరంగా వచ్చేశాను. వస్తూ వస్తూ మంచు తెర కప్పుకున్న నా పైరును, పైరు పక్కనున్న కాలిబాటను, సరస్సును, కలువలను, నా మామిడి తోటను వెంట తెచ్చుకున్నాను. మనసు వ్యాకులమైనప్పుడు వాటిని ఏరుకుంటాను. ఆ లోపలి స్పర్శతో సేద తీరుతాను. వేసవి ఉదయాలు అలా మామిడి తోటకెళ్ళి మామిడి పిందెలు ఏరుకు రావడం నా మనసు తెరపై ఓ మనోహర దృశ్యంగా ముద్రించుకుపోయింది. అప్పుడప్పుడు నాతో మా కూచిబావ కూడా వచ్చేవాడు. మేము అలా పిందెలు తెచ్చిన వెంటనే ఆవపొడి దట్టించి ఆవబద్దలు, మెంతిపొడి దట్టించి మెంతి బద్దలు అమ్మ సిద్ధం చేసేది. అంతే, ఆ రోజు భోజనం అంతా వాటితోటే లాగించేసేవాళ్ళం. ఊరగాయల సీజన్లో నాన్న అమ్మ కలిసి ఆవకాయ, మాగాయ, నూనె మాగాయ, మెంతికాయ, పచ్చావకాయ పెట్టేవారు.
పెరుగు అన్నం తినేటప్పుడు నంచుకోవడానికి పచ్చావకాయ పెచ్చో మాగాయి టెంకో వేశారంటే కంచం వదలడానికి గంట పట్టేదనుకోండి. ఆ ఊరగాయలు, ఆ జాడీలు, ఆ వైభవం వేరు. ఇప్పటికీ ఆ జాడీలను ఇలా కాపాడుకుంటున్నాను. మరీ చిన్నప్పుడు మేడ మీద గదుల్లో ఒత్తుగా గడ్డిపరచి మామిడి పళ్ళు మొగ్గేసేది నాన్నకు అమ్మ. ఓసారి మా పాలకులు వెంకన్న బావ అల్లరి చేస్తే ఓ గదిలో పెట్టి వాణ్ణి బంధించింది మా అమ్మ. అంతే, మామిడి పళ్ళు సగం స్వాహా, వెంకన్నగాడికి కడుపులో తేడా. నాన్నకి ఎప్పుడు కోపం వస్తుందో తెలిసేది కాదు. వస్తే మాత్రం శివుడి మూడో కన్నే. కొన్నిసార్లు విచిత్రమైన సంఘటనలు కూడా జరుగుతూ ఉండేవి. మా అమ్మ నాన్నని భోజనానికి రమ్మని పిలిచింది. నాన్నేమో ఎంతకీ రాడు. మా అమ్మకి కోపం వచ్చింది. నాన్నని కేకలేసింది. నాన్నకి కోపం వచ్చింది. నువ్వే నాకు పెట్టక్కర్లేదు, నేనే పెట్టుకుని తింటాను అని వంటింట్లోకి వెళ్ళిపోయి తలుపులు బిగించుకుని కసిగా గిన్నెడన్నం ఖాళీ చేసేసి బయటికి చక్కా వచ్చాడు. లోపల ఖాళీ గిన్నెను చూసిన మా అమ్మ నోరెళ్లబెట్టింది. ఇంకో సందర్భంలో నాన్న అల్లరి చేస్తే అటకపైకి ఎక్కించి బంధించారు. నాన్న కోపంతో ఊగిపోయాడు. ఎదురుకుండా పెద్ద ఆవకాయ జాడీ కనిపించింది. అంతే, దాని మూత తీసి సగం ఖాళీ చేసేశాడు. ఆ తర్వాత ఆ కోపం నాన్న కడుపును మండించిందనుకోండి, అది వేరే విషయం. నాన్న చిన్నప్పుడు గోదావరి నదిపై ఆలమూరు వంతెన లేదుగా. ఒకసారి అందరూ కలిసి పడవపై గోదావరి దాటి అమలాపురం వెడుతున్నారు. నాన్న పడవలో ఎవరితోనో గొడవ పడ్డాడు. నాన్న కోపం వస్తే గోదావరి లెక్క అంతే, గోదావరిలోకి దూకి ఈదుకుంటూ పడవ కంటే ముందు అవతల ఒడ్డు చేరుకున్నాడు. నాన్నకి కోపం వస్తే నాన్న శక్తి అనంతంగా పెరిగిపోయేది. మా చింతలూరు ఇంటి పెరట్లో ఓసారి బొప్పాయి చెట్టు విరక్కాసిద్ది. ఆ పళ్ళన్నీ కోయించి మా ఇంటి నమ్మిన బంటు నాగూర్ చేత ఓ బుట్టలో పెట్టించాడు నాన్న.
మా మేనత్త సూర్యరావు కుటుంబం పాలకొల్లు బయలుదేరి పెడుతోంది. రావులపాలెం దాకా గంగన్న గుర్రబండి మీద ప్రయాణం. నాన్న ఆ పళ్ళబుట్టను గుర్రబండిలో పెట్టించి రావులపాలెం దాకా వాళ్ళకి తోడుగా నాగూరిని సైకిల్ మీద పంపించాడు. సుమారు గంటన్నర పోయాక నాగూరు తిరిగి వచ్చి నాన్నతో చెప్పాడు, అయ్యగారండి, జొన్నాడి దగ్గర అప్పెక్కుతుంటే గుర్రం బండిని లాగలేక ముందుకాళ్ళు గాల్లోకి లేపేసిందండి. బండి వెనక్కి వాలిపోయి అందరూ కింద పడిపోయారండి. ఎవరికైనా దెబ్బలు తగిలాయా అడిగాడు నాన్న. అబ్బే లేదండి. మరండి బావగారండి. బావగారు సరిగ్గా చెప్పాడు. బావగారు అన్నారండి, ఆ బండిలోనూ బొబ్బాసకాయల బుట్ట పెట్టించావు, అందుకే బరువు ఎక్కువైపోయి గుర్రం కాళ్ళెత్తేసిందని అక్కయ్య గారిని కేకలేశారండి అన్నాడు నాగూరు. నాన్నకు ఏం మాట్లాడాలో తెలియలేదు. ఏమన్నా అందం అంటే అవతల బావగారు మరి. కోపం ఆకాశాన్ని అంటింది. ఆ బొబ్బాసకాయలు మళ్ళీ ఎప్పుడైనా అమ్మ కోయించి ఎవరికైనా ఇస్తే వాళ్ళకేమైనా కీడు జరుగుతుందేమో అనే ఆలోచన, ఆవేశం నాన్నకు కలిగాయి. ఒరే నాగూరు, నువ్వు ముందు పెరట్లోకి వెళ్ళి ఆ బొబ్బాసెట్టు కొట్టేయ్ అని గట్టిగా అరిచాడు. ఈ విధంగా నాన్న కోపం ఈ కథకు కామెడీ ముగింపునిచ్చింది. అమ్మకు నాన్నకి చిన్నప్పుడే మేనరికం జత కలిపేశారు. ఇద్దరికి నాన్న హై స్కూల్ చదువు అయిన వెంటనే పెళ్ళైపోయింది కూడా. పెళ్లి తర్వాత నాన్న మంచి సామాజిక లక్షణాలు సంతరించుకుంటూ చదువు కొనసాగించాడు. నాన్న చిన్నప్పుడు మా కొత్తూరు హై స్కూల్లో థర్డ్ ఫామ్ వరకే ఉండేది. ఆ చదువు చదివేసి నాన్న మండపేటలో మెట్రికులేషన్ వరకు చదివాడు. ఆ తరువాత నాన్న కాకినాడ పిఆర్ కాలేజీకి వెళ్ళాడు. అప్పట్లో ఇంటర్మీడియట్ లేదు, 11th 12th కలిసి ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్ట్స్ ఉండేది. దాన్నే FA అనేవారు. నాన్న FA చదివాక BA కూడా పిఆర్ కాలేజీలోనే చదివాడు.
అక్కడే బ్యాచిలర్ ఆఫ్ లా కూడా చదివాడు. కానీ కారణాంతరాల వలన బిఎల్ మధ్యలోనే ఆపేశాడు. విద్యార్థి దశలో నాన్నలో ఉత్సాహం పొంగి ప్రవహించేది. మా చింతలూరు వంశం తాలూకు దర్జా ఏమాత్రం తగ్గకుండా కాలేజీలో వ్యవహరించేవాడు. అలాగని సంస్కారం ఏనాడు విడిచిపెట్టలేదు. నాన్నలోని ఈ లక్షణాలు చూసిన అప్పటి సినిమా హీరో హర్నాథ్ నాన్న పట్ల ఆకర్షితుడై నాన్నతో స్నేహం చేశాడు. నాన్న హర్నాథ్ల చెలిమి కాలేజీలో కళా సంబంధమైన కార్యక్రమాలను హుషారు చేసింది. ఇద్దరూ అనేక ఉద్యమాల్లో పాల్గొనేవారు. అయితే ఒకానొక సమయంలో కాలేజీ రాజకీయాల్లో ఇద్దరూ ప్రత్యర్థులయ్యారు. స్నేహాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. నాన్నని ఊళ్ళోనూ బంధువర్గంలోనూ కూడా పండు అని పిలిచేవారు. అక్కకి నాకు జ్ఞానం వచ్చాక ఓసారి మేమందరం తిరుపతి వెళ్ళాం. తిరుమల కొండపై మేము నడుస్తుండగా, ఏయ్ బుచ్చయ్య పంతులు అని నాన్నని పూర్తి పేరు పెట్టి ఎవరో బిగ్గరగా పిలిచారు. ఎవరా అని ఆశ్చర్యంగా చూస్తే దూరంగా అప్పటి వెండితెర నాయకుడు హర్నాథ్ మాకేసి నడిచొస్తున్నాడు. పాత మిత్రులిద్దరూ కలిసి పాత జ్ఞాపకాలను ఆత్మీయంగా నెమరవేసుకున్నారు. నేను గుండు మీద పెట్టుకున్న టోపీ తీసేసి ఎరా గుండు అంటూ ప్రేమగా పలకరించాడు ఆయన. నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. బిఏ చదువుతున్నప్పుడు నాన్నకు మరో సహాధ్యాయి, ఆ తరం సినీ నేపథ్య గాయకుడు శ్రీ బసవేశ్వర్. ఆయన నాన్న పెళ్లిలో పాట కచేరీ కూడా చేశాడు. చింతలూరు నివాసి శ్రీ దాసరి సత్తిపండు నాన్నతో కలిసి చదువుకున్నారు. ఆయన ప్రభుత్వోద్యోగిగా మారాక చింతలూరు వచ్చినప్పుడల్లా నాన్నను కలుసుకుని తన స్నేహాన్ని కొనసాగించేవారు. ఇక నాన్న స్నేహం కోసం నిత్యం మా ఇంటికి అనేక మంది వచ్చేవారు. నాన్న మేనమామలైన కూచిభొట్ల వెంకటరమణయ్య, కూచిభొట్ల త్రినాథ రామకృష్ణ, మా ఊరందరికీ బావైన చింతలూరి ప్రభాకర్ రావు, మా విశ్వనాథ గారి పెద్దబ్బాయి సుబ్బారాయుడు బాబయ్య మా ఇంటికి వచ్చి ఓ కప్పు కాఫీ తాగి కుశల ప్రశ్నలేసి వెడుతూ ఉండేవారు.
ఆలమూరు నుంచి చింతలూరు రోజూ వచ్చి ఆయుర్వేద నిలయంలో ఉద్యోగం చేసే కామవరపు బుచ్చి వెంకటేశ్వర్లు మావయ్యది మా ఇంట్లో ప్రత్యేక స్థానం. మాకు సొంత మేనమామలా వ్యవహరించేవాడు. మా అక్క పెళ్ళి దగ్గరుండి నిర్వహించాడు. అమ్మకు పినతల్లి కుమారుడైన కాకరాల రామచంద్ర శర్మ అంటే మా రాఘవమావయ్య తరచూ మా ఇంటికి వచ్చి నాన్న పట్ల ప్రేమ భక్తి కనబరిచేవాడు. ఈ సంచికలో నాన్న స్నేహితులందరినీ తలుచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. వారందరికీ నా నమస్మాంజలులు. Dear Babu, received your letter. We are all doing well here. On 8th, I went to Kakinada and had a general checkup by Dr. Sambasivarao. He said that everything is okay. So, you don't worry about my health. I promise you that I will take all the precautionary measures and maintain diet control and exercise. So, you don't think about my health and try to read well and secure good percentage. That gives me a good recovery. ఇవి 1980 మార్చి 11వ తారీఖున నాన్న నాకు రాసిన ఉత్తరంలోని మొదటి వాక్యాలు. తన ఆరోగ్యం పట్ల తాను జాగ్రత్త వహిస్తున్నానని, నన్ను ఆందోళన చెందవద్దని నాకు వ్రాసిన నాన్న ఈ ఉత్తరం రాసిన 4 రోజులకు హఠాత్తుగా ఈ లోకం నుంచి నిష్క్రమించడం విధి వైపరీత్యం. మనిషి వదిలిన తీపి గుర్తులు ఆ మనిషిని నిత్యం మనకు గుర్తు చేస్తూనే ఉంటాయి. నాన్న ఆకస్మిక అదృశ్యం నాకు జీవితం యొక్క విలువను తెలియజెప్పింది. రేపనేది ఉందో లేదో తెలియనప్పుడు వరంగా లభించిన మానవ జీవితంలో నేడు అతి ముఖ్యమైన రోజు. అటువంటి విలువైన రోజును అశాంతికి, అలజడికి, అహంకారానికి, ఆవేశానికి బలి చేయడం జీవితం అనే బహుమతిని నేలపాలు చేయడమే అవుతుంది. నాన్న కాలం చేసిన రోజున తన బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపాడు. రేపనేది తన జీవితంలో లేదని తెలియకుండానే తనువు చాలించాడు. సుఖం చేరువైనప్పుడు అనుభవించడం, కష్టం వచ్చినప్పుడు అంగీకరించడం గొప్ప శాంతి సూత్రం.
Tomorrow is only a hope. Today is the reality. Let us drink to the last drop of the cup every today.